Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలా కొత్తగా ఈ స్నాక్ను ప్రిపేర్ చేసి పెట్టారంటే తిన్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని పొగడకుండా ఉండలేరండి, అంత బాగుంటుంది. ఈ స్నాక్ రెసిపీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి అన్నింటినీ ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పును వేసి కలపడం వల్ల ఉల్లిపాయ ముక్కలు నీరూరుతాయండి. వీటన్నింటినీ వేసి ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని కలిపాక ఇప్పుడు దీంట్లోకి అరకప్పు శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వామను వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం తడిగా అవుతాయి కాబట్టి ముందుగా పిండిని ఇలా కలుపుకొని తర్వాత కొద్దిగా నీళ్ళను పోసి పిండిని కలుపుకోవాలి. దీంట్లో నీళ్ళు ఎక్కువగా వేయకుండా కొంచెం గట్టిగా ఉండేలా పిండిని కలుపుకోవాలండి. నీళ్లను ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ పిండి లూజుగా అవ్వకుండా గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి బ్రెడ్ స్లైసుల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు బ్రెడ్ స్లైసులను తీసుకున్నానండి. ఈ బ్రెడ్ స్లైసెస్ని పొడుగ్గా ఉండేలా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని మధ్యలోకి కట్ చేసి రెండు ముక్కల్లా చేసి తీసుకున్నానండి. కావాలంటే బ్రెడ్ స్లైస్ని పొడుగ్గా మూడు ముక్కల్లా కట్ చేసైనా తీసుకోవచ్చండి.
ఇంకా నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్కి ఎడ్జెస్ని కట్ చేయకుండానే తీసుకున్నానండి. కావాలంటే మీరు ఎడ్జెస్ని కట్ చేసైనా ముక్కల్లా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన బ్రెడ్ స్లైస్కి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఉల్లిపాయ మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. బ్రెడ్ అంతా కవర్ అయ్యేలా ఉల్లిపాయ మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. అలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ మిశ్రమం అప్లై చేసిన సైడు ఆయిల్లోకి వచ్చేలా ఇలా రివర్స్లో వేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ రెడీ అండి. బ్రెడ్ను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకుంటే క్రిస్పీగా అవుతుందండి. ఒకే రెసిపీలో బ్రెడ్ పకోడా ఇంకా ఆనియన్ పకోడీ రెండు టేస్టులు కలిసి క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్గా ఉంటుందండి. ఇలా స్నాక్ను ప్రిపేర్ చేసి పెడితే తిన్నవాళ్ళు ఎవరైనా ఆహా అద్భుతంగా ఉంది అనాల్సిందే, అంత బాగుంటుంది. సింపుల్, క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ స్నాక్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. సింపుల్, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్, సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.